పైన ల్యాబ్ దగ్గర ఉంది, ల్యాబ్లో పెట్టాలి.
కాబట్టి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయగలిగితే సమాజంలో మార్పు వస్తుందని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్, ముఖ్యంగా ఎస్పీ గారి ఆదేశాల మేరకి మనం ఈరోజు మన కాలేజీలో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నందుకు చాలా ఆనందం. డ్రగ్ అనేది సిగరెట్ నుంచి పెట్టుకుంటే డెడ్ ఎండ్ గంజాయి వరకు ఉంటుంది. దాని గురించి మనకు ఎస్పీ గారు క్లుప్తంగా ఆ పాయింట్ని మనకు వివరిస్తారు. ఈ విషయంలో మనం ఆ డ్రగ్స్లో పార్టిసిపేట్ కాకుండా మన సమాజంలో మీ ఇంటి దగ్గర, మీ స్ట్రీట్లో, మీ విలేజ్లో ఎవరైతే అలాంటి యాక్టివిటీ చేస్తున్నారో వాళ్ళని మీరు ఎడ్యుకేట్ చేసేసి వాళ్ళను ఆ డ్రగ్స్ నుంచి దూరంగా ఉంచే ప్రయత్నంలో మీరు కూడా ఒక మీ ఇంటి వరకు, మీ సమాజం వరకు, మీ వాడకట్టు వరకు మీరు కూడా ఒక పోలీస్ లాగా తయారైతే ఈ జిల్లాని ఒక యాంటీ డ్రగ్ అంటే డ్రగ్ లేకుండా ఉండే పరిస్థితిలోకి మన ఎస్పీ గారి నాయకత్వంలో, అదేవిధంగా డిఎస్పీ గారి, ఎస్ఐ గారి నాయకత్వంలో మన జగిత్యాల జిల్లాని ఎవరు డ్రగ్ తీసుకోకుండా ఉండే ప్రయత్నంలో మనం కూడా భాగస్వామ్యం కావాలని, వాళ్ళని చైతన్యం చేయడంలో మన చైతన్య విద్యార్థులని చైతన్యం చేయడానికి ఎస్పీ గారు రావడాన్ని నేను చాలా అభినందిస్తున్నాను సార్, స్వాగతం చెప్తున్నాను sir. Thank you very much.
బృందం మరియు మేము ఏర్పాటు చేసిన ప్రోగ్రాంకు హాజరైన విద్యార్థిని విద్యార్థులు అందరూ సీనియర్ ఇంటర్ విద్యార్థులు ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే మా ఎస్పీ గారు, గౌరవ జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారు మొన్న చెప్పారు ఏంటంటే ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్కి వెళ్ళి మనం స్టూడెంట్స్కి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేద్దామని. ముఖ్యంగా మీరు అందరూ ఇవాళ పేపర్లో చూస్తూ ఉన్నారు ఈ డ్రగ్స్ మినాన్స్ గురించి. కాబట్టి ఏంటంటే ఈ యువతనే మెయిన్ వాళ్ళ టార్గెట్ కాబట్టి ఏంటంటే ఫస్ట్ మీకు అవేర్నెస్ చేస్తేనే తప్ప ఇది మీరు ఇక్కడ విన్నాయి, సార్ చెప్పినాయి, తర్వాత మీరు ఆడియో విజువల్ ద్వారా ఆడియో వీడియో విజువల్ ద్వారా చూసినాయి ఏంటంటే మీరు డిస్కస్ చేయండి, మీ ఫ్రెండ్స్తో డిస్కస్ చేయండి, బీ ఓపెన్. సార్ చెప్పినట్టు ఏంటంటే ఇది అందరి సామాజిక బాధ్యత అందరిది, not only police, విద్యార్థులు, పబ్లిక్, మీడియా, అధ్యాపకులు అందరు కలిస్తేనే ఏంటంటే మనం మన తెలంగాణ రాష్ట్రాన్ని కూడా మన గాంజా రహిత సమాజంగా, డ్రగ్స్ రహిత తెలంగాణగా మార్చగలుగుతాం. దానిలో భాగంగా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన మీ అందరికీ, ఈ విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
నేను కూడా ఎంసెట్ కోసం ప్రిపేర్ అయ్యాను. నేను అప్పుడు ఇది మన ఒక క్రాష్ కోర్స్ ఉంది చైతన్యలో, అక్కడ చదువుకున్నాం. సికింద్రాబాద్లో ఉన్నప్పుడు నేను 11th 12th సికింద్రాబాద్లో చేసాం. అప్పుడు చైతన్యలో ఉన్నాం, ఇంకా నారాయణలో కూడా చేసాం. సో ఈ జర్నీ మీరు వెళ్తున్నారు, ఆ జర్నీ నేను already I have cross that journey. So me feelings, మీ భావన నాకు ఇప్పుడు I can feel. So అందరూ బుక్స్తో సహా ఉన్నారు, ఒక్క చిన్న టైం కూడా దొరికితే ఓపెన్ చేసి కొంచెం చదువుతున్నాను, ఎట్లా పరిస్థితి ఉంది మీకు అందరికీ. That is good. So ఈ సమయంలో అందరూ గట్టిగా చదవాలి, అందరికీ తెలుస్తుంది. There is సొసైటీలో మన పేరెంట్స్, మన టీచర్స్ అందరు మనకి మంచి శిక్ష ఇస్తున్నారు. ఆ శిక్ష they have told that what is good, what is bad. So ఈ ఎవరైనా తెలిసిన ఒక డ్రగ్స్ అలవాటు పడి పర్సన్ చూసారా ఎప్పుడైనా? ఎవరైనా చూడలేదా? ఫ్రీగా ఫీల్ అయితే I tell your teachers to turn their head, అప్పుడు మీరు చెప్తారు మాకు. సో అది భయపడకండి, there is nothing bad in seeing a person, because మీరు చూస్తే మీకు అర్థమవుతుంది what is the impact on drugs, వాళ్ళు ఎట్లా అయ్యారు, వాళ్ళ కండిషన్ ఎట్లా అయింది, అవునా కదా? మీరు చూడలేకపోతే మీరు డిఫరెన్షియేట్ చేయడానికి మీకు ఇంత రీజనింగ్ ఉండదు. ఓకే, సో ఒక డ్రగ్స్ అలవాటు మీరు ఆ ఫేజ్లో ఉన్నారు, మీ కెరియర్ ఫేజ్లో ఉన్నారు. That's why మీకు ఈ అంబిషన్ కొంచెం it is important ఇట్లా కనిపిస్తుంది. బట్ లైఫ్లో the most important thing is health. అది physical and mental, both mental and physical health are important, అవునా కదా? మీకు హెల్త్ బాగా లేకపోతే మీకు డబ్బులు కోటి లక్షలు ఇచ్చినా కూడా మీరు ఎంజాయ్ చేయొచ్చా కదా? చేయొచ్చా? మరి మీరు ఒక పెద్ద ఇంజనీర్ అవుతారు, మీ పెద్ద డాక్టర్ అవుతారు, బట్ హెల్త్ బాగాలేకపోతే ఎంజాయ్ చేయొచ్చా మీ life? So health is very important in life కదా. ఇది విన్నారా ఎవరైనా? హెల్త్ is like అని, body is like a temple, ఎక్కడైనా విన్నారా? అవి ఎవరు విన్నారు? వినలేదా? అది body is like a temple. So మన స్క్రిప్చర్స్ ఉన్నాయి, దీంట్లో రాసి ఉంటాయి, body is like a temple. Temple, it is a gurudwara, it is a masjid, it is a worship place.
ఎవరైనా ఈ బాడీకి మంచిగా వర్షిప్ చేస్తే ఈ బాడీ వాళ్ళకి మంచి రిజల్ట్ ఇస్తుంది. దేవుడు ఎట్లా రిజల్ట్ ఇస్తారు, ఇది బాడీ కూడా ఎట్లానే రిజల్ట్ ఇస్తుంది. సో మనం దేవుడికి ఎట్లా పూజతాం? మొత్తం శుభ్రం చేసి పుష్పులు ఎట్లా పెడతాం కదా. సో మీరు బాడీతో సహా ఎట్లా చేస్తారు? మొత్తం శుభ్రం చేసి మంచి మంచి ఫుడ్ ఇస్తున్నారు బాడీ కదా. So you are treating body as like a temple. ఇదేండి, మంచి ఫ్రెండ్ చూడండి, వాళ్ళతో మాట్లాడండి, ఎట్లా ఎట్లా ఫ్రెండ్, నాకు ఇట్లా బాధ ఉంది, ఫెయిల్ అయ్యాను, ఎప్పుడు నెక్స్ట్ ఎప్పుడు ఏం చేయాలా? They will give good guidance to you. If you don't get anyone, you come to police. నా ఆఫీస్ రండి, I will give you guidance. Okay, especially for the youth, we are always there to help, to guide you. దీని ప్రోగ్రామ్ కింద మనం ఈరోజు వచ్చాం క్యూరియాసిటీ టు ఎక్స్పెరిమెంట్, ఎక్స్పెరిమెంటేషన్స్. మన లైఫ్లో చిన్నప్పుడు దీంతో చాలా ఇది స్ట్రాంగ్ చట్టం ఉంది, చాలా స్ట్రాంగ్, చాలా ఎక్కువ పనిష్మెంట్ ఉంది దీంట్లో. పెడ్లర్స్ ఎవరు ఉన్నారు అండ్ ఎవరైనా ట్రాఫికింగ్ చేస్తారు, వాళ్ళకి ఎక్కువ పనిష్మెంట్ ఉంది. బట్ కన్జ్యూమర్ గురించి కూడా ఎవరైనా కన్జ్యూమర్ ఉంటారు, వాళ్ళకి కూడా పనిష్మెంట్ ఉంది. బట్ కన్జ్యూమర్కి తక్కువ పనిష్మెంట్ ఉంది. ఎందుకు? ఎవరైనా కన్జ్యూమర్ ఇట్లా చెప్తారు దట్ వాళ్ళు డీ అడిక్ట్ అవుతారు, తర్వాత వాళ్ళకి కొంచెం గవర్నమెంట్ is supporting. ఎందుకంటే he is trying to come in to the now the main life stream now. So he's trying to leave that అవకాశం ఇవ్వచ్చు. So don't think that consumer are not accused in NDPS. Consumer కూడా సేమ్, వాళ్ళకి కూడా పనిష్మెంట్ ఉన్నాయి. సో don't consume, ఠీకే? కొంతమంది ఎట్లా చెప్తారు, మనం సెల్లింగ్ చేయను, మనం పెడ్లింగ్ చేయము, సో మనకి ఏముంది, చట్ట మన కోసం లేదు, ఇట్లా లేదు. కన్జ్యూమర్ కూడా, for consumers also this law is very strict. Okay, video చూడండి, then you will have different mind set. అప్పుడు మీ మైండ్ సెట్ మొత్తం చేంజ్ అయింది. So now internet also you can use wrong way also, right way also, అవునా కదా? సో రైట్ వే కూడా వాడాలి అంటే ఒక రైట్ మైండ్ సెట్ ఉండాలి. మీకు రైట్ మైండ్ సెట్ ఉంటే you will lead to a better life, better future, better it will be happy.